అమరావతిలో రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతులు ఇప్పుడు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు ప్రభుత్వాన్ని. ఓ రకంగా వాళ్ళు తిరుగుబావుట మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, లాస్ట్ మన గవర్నమెంట్లో పోరాడినటువంటి ఎవరైతే కొంతమంది వ్యక్తులు వాళ్ళైతే ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు ఎక్కువ బాధపడిపోతూ ఉన్నారు. ఏ రకంగా బాధపడతా ఉన్నారు? రాజధానికి భూములు ఇచ్చిన వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నారు, ఫ్లాట్లు సరైన చోట ఇవ్వట్లేదు, భూసేకరణలో తీసుకున్న భూముల్లో కాకుండా భూసేకరణ కాని భూముల్లో ఆ సర్వే నెంబర్తో ఫ్లాట్లు ఇస్తానంటే ఆ భూములు ఈయన వాళ్ళు ఒప్పుకుంటారా? రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. రైతులందరూ అగమ్యగోచరంగా ఉంది వాళ్ళ పరిస్థితి. అమ్ముకోవాలంటే ఇబ్బంది, కొనుక్కోవాలంటే ఇబ్బంది, పంచాయతీ ఎన్నికలు లేవు, లేకపోతే ఇవన్నీ చూస్తుంటే ఇచ్చి మేము మోసపోయామా అని బాధపడతా ఉన్నాం. సరే, అంతకంటే కూడా కనీసం అమరావతిని చట్టబద్ధత చేసేదాకా కేంద్ర ప్రభుత్వం మాట్లాడేది ఉంటే అది కనపట్లేదు. డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని పరిగెత్తిస్తారనుకుంటే పోయి మొత్తం విశాఖపట్నం మొత్తం హ్యాండిల్ చేసుకుంటా ఉన్నారు తప్పితే అమరావతిని వదిలేస్తున్నారా అనే భావన కలుగుతూ ఉంది. ఇవన్నీ మొన్న ప్రెస్ మీట్ పెట్టి అమరావతి జేఏసీ సంబంధించినటువంటి నాయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాట్లాడారు. మీరు ఇట్లాగే కానీ ఉంటే, మీరు ఇలాగే కానీ బిహేవ్ చేస్తే ఈ ప్రభుత్వం పైన కూడా మేము తిరుగు తిరుగుబాటు ఎగరవేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. అఫ్కోర్స్ అది జరిగిద్దో జరగదో నాకైతే తెలియదు, కానీ నా వ్యక్తిగత అభిప్రాయం జరగదు. Because వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారికి బాగా దగ్గర కావాల్సిన వాళ్ళు, లాస్ట్ గవర్నమెంట్లో పోరాడి మన మీద పోరాడే అందరూ. ఇప్పుడు దీనిపైన మొత్తం చంద్రబాబు నాయుడు గారి గురించి అమరావతి ప్రాంతం రైతులందరూ మాట్లాడుకుంటున్న తరుణంలో మేబీ వాళ్ళు వచ్చి వాళ్ళకి సపోర్ట్గా కాదు అధికారుల మీద తోసే ప్రయత్నం చేశారేమో నా వ్యక్తిగత అభిప్రాయం. రాత్రి నాకు అది కొంత నిజమేనేమో అనిపించింది. ఎంత అంటే ఏబిఎన్ వెంకటకృష్ణ డిబేట్ పెట్టాడు ఈ అమరావతి ప్రాంత రైతులకు సంబంధించి. అమరావతి ప్రాంత రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు ఆ అధికారులు. ఏమయ్యా, ఏమన్నా పొడిసే పని ఉందా, సిగ్గుండాలా? వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా మీరు రెడ్ కార్పెట్ వేసి పిలవాలి అమరావతి రైతులకి. వాళ్ళు వచ్చినప్పుడు మీరు సరిగ్గా స్పందన ఉందంట, ఎందుకు ఏం చేస్తున్నారు మీరు? ఇంతకాడికి ఏమైనా పొడిచే పనులు ఏమైనా ఉన్నాయా మీరు? ఆ వచ్చిన వాళ్ళకి అమరావతి రైతులకు పూర్తి స్థాయిలో మీరు న్యాయం చేసేలాగా సిఆర్డిఏ భవనంలో మీరు ఖాళీ కూర్చోడానికా అయిదని చెప్పి అధికారుల మీద తోసే ప్రయత్నం చేశాడు వెంకటకృష్ణ. వాస్తవానికి అమరావతి రైతులు భూములు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారిని చూసే, చంద్రబాబు నాయుడు గారిని చూసే, చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట చెప్పగానే ముప్పై మూడు వేల మంది రైతులు భూములు ఇచ్చేశారు అని చెప్పి ప్రచారం చేసింది మీరే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి న్యాయం చేయట్లేదని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారని తీసుకుపోయి అధికారుల మీద దోసేది మీరే, అధికారుల మీద దోసేది మీరే. ఇంకా ఇది చాలదన్నట్టు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తెలుసో తెలీదో ఆ మంత్రి నారాయణ గారు వస్తారు, ఆ మూడేళ్ళు అయిపోద్ది, మూడేళ్ళు అయిపోద్ది, ఇప్పుడు అయిపోద్ది, అప్పుడు అయిపోద్ది అని చెప్పి చెప్తా ఉంటారు తప్పితే ఏదో ఆంజనేయ స్వామి పెళ్ళి ఎప్పుడు అంటే రేపు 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 అన్నట్టు, అంటే వినాయక స్వామి పెళ్ళి ఎప్పుడు రేపు రేపు అంటా ఉంటాం మనం జనరల్గా. వెంకటకృష్ణ తెలియదట్టు పాపం. ఇప్పుడు ఆ విధానంలో వెంకటకృష్ణ రాత్రి మాట్లాడినప్పుడు నాకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది. అమరావతి రైతులు వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారి మీద చూపిస్తుంటే కాదు కాదు అధికారుల మీద దోసే ప్రయత్నం చేశాడు, అధికారుల మీద తోసే ప్రయత్నం చేశాడు. వీళ్ళే డంకా బజాయించి చంద్రబాబు నాయుడు గారే మాత్రమే అమరావతిని కట్టగలరు, చంద్రబాబు నాయుడు గారు విజన్ ఇది, చంద్రబాబు నాయుడు గారు సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ ఇది, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పరిగెత్తిస్తారు, చంద్రబాబు నాయుడు గారు విజృంభిస్తారు అమరావతికి అప్పచెప్తే ఐదు అని చెప్పిన వాళ్ళు ఈరోజు అమరావతి ప్రాంతం సంవత్సరంన్నర అయింది. మీరు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేసి ఇది అమరావతి శంకుస్థాపన, రీ శంకుస్థాపన చేసి ఆ పెట్టిన ఖర్చు డబ్బుల్లో పావుల వంతు కూడా పని జరగలేదని చెప్పి ప్రజలు ఇప్పుడు జరుగుతూ ఉంది చర్చ. అంతే కదా. సిఆర్డిఏ భవనం కూడా రెండు వేల పంతొమ్మిదిలో భవనం కొంతవరకు పూర్తయితే జగన్ గారు దాన్ని పూర్తి స్థాయి హంగులు మార్చి మీరు ముందు ఆ గ్లాస్ ఎలివేషన్ ఈ గవర్నమెంట్లు ఇచ్చారు. దాని భవనం కట్ చేసి నేను మొత్తం చేశాను మొత్తం చేశానని చెప్పుకున్నట్టుంది దేవారం. అంతిమంగా పూర్తిగా అమరావతిలో శాశ్వత భవనాల పేరిట ఇప్పుడు నిర్మిస్తున్న భవనాలు ఏ ప్రాతిపదికన ఎంత ముందుకు వచ్చినా జనాలకి ఇప్పుడు దాకా క్లారిటీ లేదు. ఆరు నెలలైనా కానీ నెలకు రెండున్నర వెయ్యి కోట్ల రూపాయలు వర్క్ జరగాలి. మీరు చెప్పే లక్ష కోట్లు బడ్జెట్ వేసుకుంటే మూడేళ్ళు వేసుకున్నా కూడా డెబ్బై ఎనభై వేల కోట్లు పని జరగాలంటే నెలకు రెండున్నర వెయ్యి కోట్లు, నెలకు రెండున్నర వెయ్యి కోట్లు పని అంటే అసలు అసలు విపరీతంగా లేబర్ అక్కడ కనపడాలి, విపరీతంగా వర్క్ మిషన్లు అక్కడ కనపడాలి, అసలు ఎట్లా పరుగులు పెట్టించాలి. కానీ ఏం అమరావతి ప్రాంతంలో కనపడలే. కానీ ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఏం చూపిస్తున్నారు, అమరావతి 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 అని చెప్పి డౌన్ ప్లే చేశారు. లాస్ట్ గవర్నమెంట్లో అమరావతి అమరావతి అని విజృంభించారు. ఈ గవర్నమెంట్ వచ్చేసరికి మీ మీడియా కూడా అమరావతిని డౌన్ ప్లే చేసింది. మొత్తం విశాఖపట్నంలో ఫోకస్ చేశారు. దేన్ని ఫోకస్ చేశారంటే విశాఖపట్నం ఋషికొండ మేము శాశ్వత భవనం కట్టాం, రేపు అది మాకు ఆయుధంగా ఉంటుంది. విశాఖపట్నంలో మేము శాశ్వత భవనం కడితే మీరు అమరావతిలో కనీసం శంకుస్థాపన చేసిన భవనాలు కనీసం పిల్లర్లు కూడా లేపలేకపోయారని చెప్పి మేము మాట్లాడతాం. దాని మీద ఏం చేస్తున్నారు, విశాఖపట్నం విశాఖపట్నం అని చెప్పి మళ్ళీ ప్రజలను డైవర్ట్ చేస్తూ నేనే విశాఖపట్నం చేశాను, నేనే నేనే అని చెప్పుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారేమో అనిపిస్తా ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని ఎప్పుడు నాశనం చేయలే. అమరావతిలో ఏదో ఏ ఒక్క బిల్డింగ్ కానీ ఏ ఒక్క శంకుస్థాపన రాయి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పగలగొట్టలే. ఎట్లయితే ఉందో అట్లాగే పెట్టాడు అంతే. ఆ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధానం ఏంది అమరావతి అన్నాడు, ఇది డ్రీమ్ చేసింగ్ ప్రాజెక్టు, మన రాష్ట్రానికి ఆర్థికంగా అంత వనరు లేదు, కాకపోతే మన యొక్క శాసన రాజధానికి మనం ఇక్కడ పెట్టుకుందాం, శాసనసభలు కానీ చట్టసభలన్నీ ఇక్కడే చట్టాలు చేసేది అమరావతిలోనే పెట్టుకుందాం, ఎగ్జిక్యూటివ్గా విశాఖపట్నం నడుపుకుందాం అని చెప్పారు. కానీ ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారి తరపున కూడా మేము ఇంకా అమరావతినే కొనసాగిస్తాం, కాకపోతే ఎంతవరకు ఉందో దాన్ని క్లారిటీగా చాలా జాగ్రత్తగా చేయండి అని చెప్పడం చెప్పింది. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు కట్టాలనుకుంటే గుంటూరు మచిలీపట్నం హైవే మీద కట్టుకోండి, ఆ విజయవాడ హైవే మీద లోపల కడితే అది అవ్వదు, ఇక టైం వేస్ట్ తప్పితే ఏం లేదు, అంతంత పెట్టుబడులు పెట్టి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అమరావతి గురించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోకస్డ్గా మాట్లాడారు. అంతిమంగా రాజధాని ప్రాంతానికి భూములు ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో రైతులైతే ఈ రోజైతే మనశ్శాంతిగా అయితే లేరు అని చెప్పి స్పష్టంగా వెంకటకృష్ణ డిబేట్ ద్వారా అర్థమైంది. కాకపోతే తప్పుని అధికారుల మీద తోసే ప్రయత్నం చేశాడు. వెంకటకృష్ణ డిబేట్ ద్వారా అర్థమైంది. ఆల్రెడీ రైతులు కూడా కొంతమంది తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు విపరీతంగా పెడతా ఉన్నారు, వాళ్ళు కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఈ ప్రభుత్వం ద్వారా మాకేం వచ్చింది ఐదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వెంకటకృష్ణ రాత్రి సీరియస్గా అధికారుల మీద దోసే ప్రయత్నం చేశాడు. అంతకుమించి వెంకటకృష్ణ ఏం చేస్తారు, చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయలేరు కదా.